మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మనం ప్రస్తుతం పిఠాపురం నియోజకవర్గం చేబ్రోలు పవన్ కళ్యాణ్ గారు ఇంటి దగ్గర అయితే రావడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి ఇంటి దగ్గరికి రావడానికి మెయిన్ ప్రత్యేకత ఏంటంటే, ఇక్కడ మనకి ఎవరైతే సేవ్ ఫౌండేషన్ అధ్యక్షులు విజయరామ్ గారు ఆధ్వర్యంలో, అంటే ప్రకృతిని ప్రేమించే వ్యక్తుల్లో పవన్ కళ్యాణ్ గారు ముందుంటారు, అది అందరికీ తెలిసిన విషయం. ఆయన ప్రకృతి అంటే ఎంత ఇష్టమో, పర్యావరణం పట్ల ఎంత బాధ్యతగా ఉంటారో అందరికీ తెలుసు. అయితే దీనిలో భాగంగా ఇరవై నాలుగు వినాయక చవితి సంబరాలను పిఠాపురంలో పర్యావరణ రహితంగా జరపాలనే ఉద్దేశంతో ఇక్కడ మట్టి వినాయకుడిని ఏర్పాటు చేయడం జరిగింది. పిఠాపురం నియోజకవర్గంలో పైలట్ ప్రాజెక్టుగా తీసుకుని రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా మట్టి వినాయకుడిని పూజించాలనే సంకల్పంతో ముందు ఆయన నియోజకవర్గం నుంచి ఆయన ప్రారంభించడం జరిగింది. దానిలో భాగంగా ఆయన ఇంటి దగ్గర నుంచే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇక్కడికి వస్తున్న సందర్శకులు కానీ, లేదా ఆ అభిమానులు కానీ, జన సైనికులు, జనసేన నాయకులు కానీ చూసే విధంగా ఇక్కడ ఒక మోడల్, అంటే ఒక మోడల్ వినాయకుడిని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగానే ఇక్కడ మనం రావడం జరిగింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలో సుమారు ఈ సేవ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో విజయరామ్ గారు నేతృత్వంలో నూట ముప్పై విగ్రహాల వరకు ఈ సంవత్సరం మట్టి గణపతి విగ్రహాలని తయారు చేయడం అయితే జరుగుతుంది. దానిలో భాగంగా వాళ్ళ ఇంటి దగ్గర చేబ్రోలు ఇంటి దగ్గర అయితే ఇక్కడ మోడల్ వినాయకుడిగా ఒక వినాయకుడిని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మనం అక్కడికి రావడం జరిగింది. ఒకసారి మనం చూద్దాం. చూసారు కదా, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు చేబ్రోలు నివాసం వద్ద మట్టి గణపతి నమూనా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ సుభాష్ పాలేకర్ గారు ఏదైతే ప్రకృతి సేద్యంలో పండిస్తున్నారో అలాంటి వస్తువును కూడా ఇక్కడ వాడడం జరిగింది. అదేవిధంగా డెకరేషన్ కూడా చాలా న్యాచురల్ పద్ధతిలో తయారు చేయడం జరిగింది. ప్రకృతిని ప్రేమించే ప్రతి ఒక్కరికి ఇది నచ్చుతుంది. అదేవిధంగా నూలు వస్త్రాలు, వినాయకుడికి నూలు వస్త్రాలను కూడా ఇక్కడ ధరించడం జరిగింది. ప్రతిదీ చాలా చూడముచ్చటగా అద్భుతంగా ఉంది. ప్రకృతిని ప్రేమించాలని, అదేవిధంగా పర్యావరణానికి ఇబ్బంది కలగకుండా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ని నిషేధించాలనే ఉద్దేశంతో ఇది వెంటనే జరిగే ప్రక్రియ కాదు కాబట్టి, అదేవిధంగా కొంతమంది ఆల్రెడీ ప్రక్రియ విగ్రహాల తయారీ మొదలుపెట్టారు. కళాకారులకి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం ఈ ఏడాది నమూనాగా పిఠాపురం నియోజకవర్గంలో ప్రారంభించడం జరిగింది నూట ముప్పై విగ్రహాలతో. వచ్చే ఏడాదికి సంబంధించి ముందస్తుగానే మూడు ఎకరాల విస్తీర్ణంలో దీనికి సంబంధించి మట్టి విగ్రహాల తయారీకి సంబంధించి కలకత్తా నుంచి వర్కర్లను తీసుకొచ్చి వాళ్ళ ఆధ్వర్యంలో సేవ్ ఫౌండేషన్ నేతృత్వంలో విజయరామ్ గారి ఆధ్వర్యంలో శిక్షణా తరగతులు పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి చేతి వృత్తుల వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మట్టి విగ్రహాల తయారీకి సంబంధించి ఆ శిక్షణా తరగతులు కూడా జరగబోతున్నట్లు ప్రొఫెసర్ జయరామ్ గారు ఎవరైతే సేవ్ ఫౌండేషన్ వ్యవస్థాపకాలు ఉన్నారో జయరామ్ గారు ప్రకటించిన సంగతి తెలిసిందే. దీనిలో భాగంగా ఇక్కడ సుమన్ టీవీ రావడం జరిగింది. ఇక్కడ గమనిస్తే ఈ వినాయక విగ్రహం దగ్గర నూలు వస్త్రాలు ధరించడం జరిగింది. అదేవిధంగా చేతి సంచి ఏదైతే ఉందో మనం బజారుకి వెళ్ళేటప్పుడు చేతి సంచి తీసుకుని వెళ్ళాలనే ఉద్దేశంతో ఇక్కడ క్లాత్ తో తయారు చేసినటువంటి నూలు వస్త్రంతో తయారు చేసినటువంటి చేతి సంచిని కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు వాడే తాళ్ళు కూడా మనకి కొబ్బరి తాళ్ళు, ఈ వాడే తాళ్ళు కూడా కొబ్బరి తాళ్ళను ఇక్కడ ఉంచడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ స్వామివారికి సమర్పించే నైవేద్యాన్ని కూడా తాటాకు బుట్టలో, ఇక్కడ తాటాకు బుట్ట అల్లడం జరిగింది. తాటాకు బుట్టలోనే ఆ నైవేద్యాన్ని కూడా వస్తువులు ఇందులో ఉంచడం జరిగింది. ప్రతిదీ కూడా చాలా ప్రకృతిని ఇష్టపడే వారికి నచ్చే విధంగా, పర్యావరణానికి ఇబ్బంది కలగకుండా ప్రకృతి ప్రసాదించినటువంటి ఏదైతే న్యాచురల్ గా దొరికే ఏవైతే వస్తువులు ఉన్నాయో అన్నిటినీ కూడా వాడి అందంగా తీర్చిదిద్దడంలో నిజంగా సేఫ్ ఫౌండేషన్ జయరామ్ గారి నేతృత్వంలో అద్భుతంగా జరిగింది. పవన్ కళ్యాణ్ గారి చేబ్రోలు నివాసం దగ్గర చాలా చూడముచ్చటగా ఉంది. ప్రతి ఒక్కరూ దీన్ని ఆదర్శంగా తీసుకుని రాబోయే తరాలకి పర్యావరణానికి ఇబ్బంది కలగకుండా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ నిషేధించాలనే ఉద్దేశంతో మట్టి విగ్రహాల తయారీ కార్యక్రమం జరుగుతుంది. మట్టి విగ్రహాలని పూజిద్దాం, మట్టి విగ్రహాలతోనే మనం వినాయక చవితిని జరుపుకుందాం. కెమెరామెన్ అశోక్తో శ్రీనివాస్, సుమన్ టీవీ.